ఎర్ర సముద్రంలో మరోసారి హౌతీ తిరుగుబాటుదారులు రెచ్చిపోయారు. ఓ వాణిజ్య నౌకపై క్షిపణితో దాడికి పాల్పడ్డారు. హమాస్ నేత హనియాను ఇజ్రాయెల్ హత్య చేసిన నేపథ్యంలో జరిగిన ఈ దాడితో పశ్చిమాసియా పరిస్థితులపై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి.
పాలస్తీనాకు చెందిన హమాస్ నేత హనియాను ఇజ్రాయెల్ గూఢచార సంస్థ హత్య చేయడంతో పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు మరింత పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో హౌతీ తిరుగుబాటుదారులు మరోసారి రెచ్చిపోయారు. వాణిజ్య నౌకలపై హౌతీలు తిరిగి దాడులను ప్రారంభించారు. గల్ఫ్ ఆఫ్ ఏడెన్లో శనివారం ఒక క్షిపణితో వాణిజ్య నౌకపై దాడికి పాల్పడ్డారు. క్షిపణి దాడి జరిగినట్టు నౌకలోని భద్రతాధికారి ధృవీకరించారని UK maritime trade operation centre వెల్లడించింది. ఈ దాడి వల్ల ప్రమాదమేమీ జరగలేదని పేర్కొంది. యుఏఈ నుంచి సౌదీ అరేబియాకు లైబీరియన్ జెండాతో వెళ్తోన్న గ్రోటన్ నౌకపై ఈ దాడి జరిగినట్లు తెలిపింది. అయితే ఈ దాడికి బాధ్యత వహిస్తూ ఇప్పటి వరకు హౌతీలు ఏ ప్రకటన చేయలేదు. 2 వారాలుగా ఎర్ర సముద్రం నడవాలో నౌకలపై దాడులు చేయని హౌతీలు హమాస్ నేత హత్య నేపథ్యంలో మరోసారి రెచ్చిపోయి ఉద్రిక్తతలను రేకెత్తించారు. సరకు రవాణాకు ప్రధాన మార్గమైన ఎర్ర సముద్రంలో నెలకొన్న పరిస్థితులపై యావత్ ప్రపంచం ఆందోళన వ్యక్తం చేస్తోంది. అనేక దేశాలకు ఇంధనం, వస్తువులు సరఫరా చేసేందుకు ఈ మార్గమే ప్రధానం. చమురు సరఫరాకు హౌతీ దాడులతో అడ్డంకులు తలెత్తితే పలు దేశాల్లో ఇంధన రేట్లు అమాంతం పెరిగే అవకాశం ఉన్నట్లు విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. హౌతీల దాడులు పెరిగితే భారత చమురు ఎగుమతులపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశమున్నట్లు తెలుస్తోంది. యూకే, ఐరోపా దేశాలతో భారత్ చేసే 80% వాణిజ్యం ఎర్ర సముద్ర మార్గంపైనే ఆధారపడి ఉంది. గతంలో హౌతీల దాడులు ఎదుర్కొన్న ఇతర దేశాల ఓడలకు భారత నౌకాదళం అండగా నిలిచింది. హౌతీల చెర నుంచి పలు నౌకలను, సిబ్బందిని విడిపించింది.